సో 2011 వరల్డ్ కప్ తర్వాత కొద్దిగా సీనియర్స్ కూడా ఫేజ్ అవుట్ అవ్వటం జరిగింది. సో యంగ్ టీమ్ అంటే మనం ఒక ట్రాన్సిషన్ ఫేజ్లో ఎంటర్ అయ్యాము, కోచ్ చేంజ్ అయ్యారు. ఇంకా చాలామంది యంగ్స్టర్స్ అప్పుడే 2010 నుంచి 13 వరకు ఐపీఎల్లో బాగా ఆడిన ఒక అంటే ఆల్మోస్ట్ ఒక 5 ఇయర్స్ ఆడారు యంగ్స్టర్స్ అందరూ ఐపీఎల్లో. సో అక్కడి నుంచి కాన్ఫిడెన్స్ తీసుకొని అక్కడ బాగా ఆడిన వాళ్ళని టీంలోకి తేవటం జరిగింది. సో నేను అనుకోవటం అదొక స్టెప్పింగ్ ఫేజ్. ఇప్పుడు వరకు ఆడుతున్న అంటే ఇప్పుడు సూపర్ స్టార్స్ అయ్యారు, కానీ అప్పుడు మాత్రం all of them coming at once ఒక గ్రేట్ ఫేజ్ కూడా అనొచ్చు. ఎందుకంటే ఎంఎస్ ధోని విజన్ ఇట్లాంటి వీళ్ళందరినీ తీసుకుని రావటము. సో నేను అనుకోవటము that was a great phase. అంటే ఆ టోర్నమెంట్ మన నెక్స్ట్ 10 ఇయర్స్ ఆఫ్ ఇండియన్ క్రికెట్ని ఒక మంచి ట్రాక్లోకి తీసుకొచ్చే పని చేసింది అనుకుంటున్నాను.